A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
AK media న్యూస్కి స్వాగతం.
శ్రీ మహాచండీదేవి అవతారంలో దర్శనమిచ్చిన కాకరపల్లి శ్రీ దుర్గామాత. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కాకరపల్లి గ్రామంలో ఉన్న శ్రీ కనకదుర్గ ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుచున్నవి. ప్రధాన అర్చకుడు జయంతి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో కోన రాంబాబు దంపతులచే గణపతి పూజ, పంచామృతాభిషేకములు, అలంకరణ, హారతి, కుంకుమ పూజ కార్యక్రమాలు జరగగా శ్రీ మహాచండీదేవి అవతారంలో భక్తులకు దర్శనమివ్వగా వందలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈరోజు ప్రముఖ వ్యాపారవేత్త, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు వెలగ వెంకట కృష్ణారావు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ఈరోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారని, చాలామంది భక్తులు వచ్చారని, ఈరోజు అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి అనగా మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ రూపాలలో ఉంటారని, దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం ఈ అవతారం దర్శనమిస్తుందని తెలియజేశారు. సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ మహాచండీదేవికి హోమాలు జరుగుతాయని, ఈ ఉత్సవాలు జరగడానికి సహకరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ వాసం నాగేశ్వరరావు, సామినిడి కృష్ణార్జున, వెలగ వెంకట కృష్ణారావు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. మన కాకరాపల్లి గ్రామంలో వెలుసున్నటువంటి శ్రీ దుర్గా నవరాత్రి మహోత్సవంలో ఈరోజు అమ్మవారి యొక్క స్వరూపం మహాచండి. గత రెండు సంవత్సరాల నుండి కూడా మనకి అమ్మవారి యొక్క రూపం అవతారం కూడా చండీ అవతారం వస్తుంది. మన అటువంటి చండీ అమ్మవారి అనుగ్రహం ఉంటే కలియుగంలో మానవులు పడుతున్నటువంటి కష్టమన్నీ కూడా తీరి అనేక విజయాలు సాధించాలంటే విజయదశమి అంటారు. అటువంటి విజయాన్ని ఇచ్చే అమ్మవారి స్వరూపం చండీ, చండీ స్వరూపం. అటువంటి చండీ అమ్మవారి అనుగ్రహం ఉంటే సకల కష్టాలు కూడా తీరుతూ ఉంటాయి. అటువంటి చండీ పారాయణలో కూడా ఇద్దరు అటువంటి అనేక కష్టాలతో బాధలతో సంపాదించిన ధనమంతా కూడా కోల్పోయినటువంటి ఒక ఒక ఆయన, అలాగే భార్య పిల్లలతోటి దగాబడి ఉన్నటువంటి ఒక ఆయన కూడా చండీ అమ్మవారిని ప్రార్థించిన మీద వారందరికీ కూడా ఆయనకి మోక్షాన్ని, ఒకరికి అనేక రాజ్యాల సంపద కూడా అమ్మవారు ఇచ్చింది. అలా ఇహంలో పరములో కూడా మన అనుగ్రహించి మన కష్టాలన్నీ తీర్చేటువంటి రూపం చండీ పరాదేవత. అటువంటి అమ్మవారి స్వరూపంగా సింహవాహినిగా చండీ రూపంలో మనం అనేక రాక్షసులు అమ్మవారు మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనేటువంటి రూ మూడు రూపాలతోటి అమ్మవారు మనం అనుగ్రహిస్తారు. అందులో ఒకే రూపంలో మూడు శక్తులు ఉంటాయి. అటువంటి శక్తి ద్వారా మనం అనుగ్రహించే రూపం చండీ పరాశక్తి. అటువంటి చండీ అమ్మవారికి ఉదయం అభిషేకం, అమ్మవారి యొక్క స్వరూపం, మధ్యాహ్నం వల్ల తదుపరి లలితా సహస్రనామంతో కుంకుమార్చన, సాయంకాలం అమ్మవారి యొక్క మూల మంత్రంతో హోమం, తదుపరి నీరాజన మంత్రపుష్పములు. ఓం జై దుర్గా.
అమ్మవారి ఆలయం స్థాపించి కనీసం పదహారు పద్నాలుగు సంవత్సరాలు అవుతుందండి. మొదటి నుంచి కూడా ప్రతి సంవత్సరం దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే ఈ వాసం నాగేశ్వరరావు గారు తీసుకువెళ్తున్నారు దీన్ని. ప్రతి సంవత్సరం కూడా ఈ చుట్టుపక్కల లేని విధంగా ఘనంగా చాలా అద్భుతంగా తొమ్మిది రోజులు కూడా ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక అలంకరణతో, ప్రతిరోజు సాయంత్రం ఒక ప్రోగ్రాంతో ఈ విధంగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ అవగాహన కూడా కల్పిస్తూ మంచి చెడు విషయాలను తెలియజేస్తూ ప్రతి మనిషి కూడా మంచి మార్గాన్ని వెన్నుకుని అమ్మవారి తొమ్మిది రూపాయలు ఎలాగైతే మనకి జ్ఞానాన్ని కలిగిస్తున్నారో ఆ విధంగా అందరూ ప్రజల క్షేమం కోసం, సుఖం కోసం ఈ గ్రామ అభివృద్ధి జరుగుతూ వచ్చిందండి. జై భవాని.
కాకరపల్లి గ్రామంలో వెలిసిన దుర్గామాత చాలా ప్రతిష్టాత్మకమైన అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏ కోరికైనా నెల రోజుల్లోపే తీరుతుంది. బాగున్నా. ఇక్కడ శ్రీ వాసు నాగేశ్వరరావు గారు దీనికి అధ్యక్షత వహించి ఈ గుడిని చాలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. ప్రతి సంవత్సరం నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. జై భవాని.
శ్రీ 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 కనకదుర్గమ్మ వారు దేవీ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు ఒక అలంకరణ, ప్రతిరోజు ఒక రూపం, ప్రతిరోజు ఒక భక్తులకి ఒక దర్శనాలు ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మన కాకరాపల్లి గ్రామంలో జరగడం చాలా ఎంతో మంచిది. చాలా మంచి జరిగే పనులన్నీ అమ్మవారు జరిపిస్తున్నారు. కావున ఈరోజు మన అమ్మవారు పదమూడవ సంవత్సరం పూజ చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో అమ్మవారు ఇవాళ మహాచండి అనే రూపంలో దుర్గాదేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారండి. మరి ఇవాళ పొద్దు నుంచి కూడా అమ్మవారికి యథాప్రకారంగా కుంకుమ అభిషేకాలు, పాలు, నెయ్యి, తేనె, పంచదార, విభూది, చందనం, సుధరధనాలతో అమ్మవారికి అభిషేకాలు జరిగేవి. అలాగే భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ అభిషేకంలో పాల్గొని మనసు ధన్యమైందని వాళ్ళందరూ చెప్పుకుంటూ అమ్మవారి శరణఘోషతో ప్రతిరోజు కూడా అమ్మవారిని దర్శ శరణఘోషతో చెప్పుకుంటూ వాళ్ళు ఏవైతే ఆశలు తీర్చుకున్నారో, ఆ కోరుకున్నారో ఆ ఆశలన్నీ తీర్చమ్మా అని అమ్మని అడగను. అలా ఇప్పుడు మాస్టర్ చెప్పారు, ఆయన నేను చెప్పమనలేదు.
ఈ ఇక్కడ అమ్మవారు చాలా ప్రతిష్ఠితంగా ఉంటారు. ఏది కోరితే అది నెల రోజుల్లోనే తీరుతుందని మాస్టర్ చెప్పారు. అలాగే ఇక్కడ మన క్యాషియర్ గారు, బ్యాంక్ క్యాషియర్ గారు అన్నారు, ఇక్కడ అభివృద్ధి జరగడానికి కారణం మా గ్రామ పెద్దలు, అలాగే గ్రామ యువత, మహిళలు. కానీ నేను అందరూ సహకరిస్తేనే ఇలాంటి కార్యక్రమాలు పెద్దగా మనం చేయగలం. అందరూ సహకరించకపోతే నేను ఆ ప్రోగ్రాం మిస్ అయ్యింది, కొంచెం మన మనసు చింతించాం. ఇంకేదంటే వర్షం పడింది, అంతరాయం కలిగింది. అలాగే ఈ రోజు కూడా అమ్మవారు మహాచండీ రూపంలో భక్తులకు దర్శనమిస్తూ మరి ఇవాళ సాయంకాలం మహాచండీ అనే హోమం కూడా జరుగుతుంది. ఈ హోమం కూడా మన క్యాషియర్ రాంబాబు గారి ద్వారాగానే జరుగుతుంది. ఇవాళ సాంఘిక నాటకం కూడా ఉన్నది. ప్రతిరోజు ఒక ప్రోగ్రాం ఒక మంచి విధానంలో అమ్మవారిని తీసుకెళ్తూ అమ్మవారు చేయించుకుంటున్నారండి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ముందు ముందు ఇంకా నాలుగు రోజులు మనకు మిగిలి ఉన్నవి. ఈ నాలుగు రోజులు కూడా అమ్మవారు రంగరంగ వైభవంగా చేయించుకోవాలని ఈ కాకరాపల్లి భక్తులే కాదు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన భక్తులు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇతర గ్రామాల నుంచి వచ్చిన భక్తులు ఉన్నారు. వారిని కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు కలగాలని, అన్ని విధాలా ఆదుకోవాలని, మా గ్రామం కాదు చుట్టూన్న గ్రామాలు కూడా మంచిగా చూడమని అమ్మను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.